హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మీకు ఒక healthy juice చూపించబోతున్నాను. బూడిదగుమ్మడికాయ, ఆనపకాయ, ఖీరా దోసకాయ, ఈ మూడింటితో జ్యూస్. ముందుగా బూడిదగుమ్మడికాయ ముక్కలు చేసుకోవాలి తొక్కతోటే. ఖీరా దోసకాయ మటుకు తొక్కలు తీసుకుని ముక్కలు చేసుకుని పెట్టుకోవాలి. ప్లస్ చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఆనపకాయ కూడా తొక్కలు తీసి పెట్టుకోవాలి. అల్లం శుభ్రంగా కడుక్కుని కట్ చేసుకుని అది కూడా పెట్టుకోవాలి పక్కనే. ఇది సుజాత జ్యూసర్ అండి. దీంట్లో ఈజీగా జ్యూస్ చేసుకోవచ్చు అనమాట. దాంట్లో ముక్కలు వేసి జ్యూస్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బాగుంటుంది జ్యూస్, ఈజీగా వచ్చేస్తుంది మనకి. తర్వాత కొద్దిగా నిమ్మకాయ పిండుకుని బాగా కలపాలన్నమాట. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా హెల్తీ డ్రింక్ అండి ఇది. డైలీ తాగుతూ ఉంటే చాలా మంచిది. బీపీ, షుగరు, కొలెస్ట్రాల్ ఇలా ఉన్నవి తగ్గుతాయి. మేము డైలీ తాగుతున్నాము. సో ఇది మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా హెల్తీ డ్రింక్ అండి ఇది. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. బాయ్.